నమస్తే అండి, నేను మీ సుజాత. నేను తొలి ఏకాదశికి చేసిన ప్రసాదాలు కుడుములు, అలాగే పేలాల పిండి కూడా తయారు చేశాను. ఆ పేలాల పిండి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆ కళాయిలో మొక్కజొన్న గింజలు రెండు స్పూన్లు వేసుకుని మూత పెట్టుకుని పేలాలుగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పేలాలు చల్లారేలోపు వేరొక బాండీ పెట్టుకుని ఆ బాండీలో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇదైతే కుడుములకి కుడుములకి తయారు చేస్తున్నాను. నానబెట్టుకున్న శనగపప్పుని ఆ నీళ్ళలో వేసుకుని నీళ్లు బాగా మరగనిచ్చుకోవాలి. మీకు ఎన్ని కుడుములు అయితే కావాలో అన్ని కుడుములు తయారు చేసుకోవడానికి తగిన నీళ్లు పిండి రెడీ చేసుకోండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత పిండిని ఆ నీళ్ళలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఉక్కబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి ముక్కలు దాంట్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత సగం కొబ్బరిని, సగం అంటే సగం పైనే వేస్తున్నాను. దీంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ కొబ్బరి వేసేస్తున్నాను కుడుములకి, ఒక థర్టీ పర్సెంట్ ఏమో పేలాల పిండికి తీసి పక్కన పెడుతున్నాను. ఈ రెండు బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి చల్లారేలోపు మనం పేలాల పిండి తయారు చేసుకుందాము. పేలాల పిండికి ఈ పేలాలు చల్లారిని బాగా ఈ బెల్లం ముక్కలేమో సగమేమో కుడుముల్లోకి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇదేమో పేలాల పిండిలోకి వేయటానికి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేయించుకున్న పేలాలని వేసేసుకోవాలి. వేసేసుకుని మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఈ పొడి అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి, బెల్లం, రెండు యాలక్కాయలు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టేసుకోవాలి. ఈలోపు ఈ పిండి అనేది బాగా చల్లారింది. ఈ చల్లారిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ బెల్లం, బెల్లం ముక్కల్ని దాంట్లో వేసేసి ఒక ఉండలాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా అయితే మా అమ్మ కుడుములు చేసేది తొలి ఏకాదశికి. ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే తయారు చేస్తాను. మీ ఉండే ఏరియాలో అయితే పేలాల పిండి తయారు చేసుకుంటారు. అందుకని పేలాల పిండి ఈ కుడుములు కూడా చేసి దేవుడికి నైవేద్యం పెడతాను.
ఈ విధంగా మొత్తం కుడుములన్నీ తయారు చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని ఒక ఏడెనిమిది నిమిషాలు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఆవిరి పట్టించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి కుడుములు ఉడికినాయో లేదో చూసుకుందాం. కుడుములు అయితే ఉడికినాయి, బాగా వేడిగా ఉన్నాయి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఒక గాజు గిన్నెలోకి తీసుకోవాలి. ఈ కుడుములు అయితే దేవుడికి గిన్నెలో అయితే పెడుతున్నాను, ఆ గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. రెండు ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టి కొంచెం హారతి ఇచ్చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేశాను. నేనైతే తెల్లవారుజామున ఐదు గంటలకే పూజ చేసుకున్నాను. నా హోటల్లో పని అయిన తర్వాత అయితే నేను ఈ కుడుములు, ఈ పేలాల పిండి నైవేద్యంగా తయారు చేసి పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.